నేనైతే మొన్నే వచ్చాను తమ్మి, ఇంత వచ్చి పది నెలలు అవుతుంది. అయితే కువైట్కి ఇదే ఫస్ట్ టైం నేను రావటం. కానీ ఈ ఇంట్లో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. ఇంకో డ్రైవర్ కూడా వచ్చి పదకొండు నెలలు అవుతుందంట. పాత డ్రైవరు ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాడు తమ్మి ఈ ఇంట్లో. ఇక్కడే అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఒక అమ్మాయి మటుకి ఈడొచ్చిన అమ్మాయి ఉంది, కాలేజీలో జాబ్ చేస్తుంది మాస్టర్గా. అయితే ఆ అమ్మాయిని కాలేజీకి దింపడానికి ఏడు సంవత్సరాల నుంచి ఉంటున్న ఆ డ్రైవర్ని కూడా నమ్మరాళ్ళు. వీళ్ళు ఎంత ఎంత ముసుగులు వేసేసుకుని ఎంత అబాయిలు వేసేసుకుని ఉత్తు కళ్ళు ఒకటే కనపడతాయి వీళ్ళకి. అయినా కూడా ఈ అరబీ వాళ్ళు అంత నమ్మకంగా ఉంటున్న ఆ డ్రైవర్ నమ్మరు. నమ్మకుండా ఐదు నిమిషాలు నేను ఏం వంట చేసుకుంటున్నా ఎంత పనిలో ఉన్నా సరే కుమారి తల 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 అంట నన్ను కారులో కూర్చోబెట్టేసి నా పక్కన అది కూర్చుని ఐదు నిమిషాల్లో దింపేసి మళ్ళీ నన్ను పంపించేస్తారు. అంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు. కోడిపిల్ల తన పిల్లల్ని కూడా అంత రెక్కల కింద ఎట్టి కాపాడుకుంటుంది. మనమేంటి తమ్మి, ఏంటి దారుణాలు? ఈ అరబీ వాళ్ళు మన ఇండియా మీద ఒకటి బాగా కనిపెట్టేశారు తమ్ముడు. ఏం కనిపెట్టారో తెలుసా? మన ఇండియా వాళ్ళని ఎలా కరగదీయాలో వీళ్ళకి బాగా తెలుసు. సెంటిమెంట్తో కొడతారు దెబ్బ. ఎలాగంటారా, మేము వంటింట్లో వంట చేసుకుంటాం మనకి వాళ్ళకి ఏదైనా తినాలని వండించుకోవాలని ఉందనుకో, మా మేడం కానీ పిల్లలు కానీ ఎక్కడైనా సరే, ఏ అరబీ కొంపలోనైనా సరే, ఏ అక్కనైనా చెల్లినైనా చెప్పమనండి, ఇదే మాట చెప్తారు. మే చేసి హబీబ్తి బెంతి షాత్రింతి ఇంత సవి హలావా వాజిజ్జే సవి ఓకే ఇంత వాజ సాతార్ ఇంత గుడ్ అనేటప్పటికి మాకు పొద్దునుంచి కష్టపడ్డదంతా కూడా అచ్చి బాబోయ్ మా మేడం ఎంత పొగిడేస్తుందా నేను అని చెప్పి అది ఏది అడిగితే అది, అది ఏది అడిగితే అది వాళ్ళ గుద్దల కాడికి మోసుకెళ్ళి పెడతాం. ఎంత మనల్ని ఇంత చేసి తినేసాక గుడ్ గుడ్ అని తినేసాక నాకేసాక ఐదు నిమిషాలు కూడా ఉండదు వాళ్ళకి ఆ ప్రేమ. ఈ ముందర ఇక్కడ మీకేమనిపిస్తుంది? అదే ఇంటర్నేషనల్ దాన్ని కానీ పిలిపిన దాన్ని కానీ అడిగితే మొఖాన్ని వేసి కొడతారు. మరి మనం కాబట్టే మనకు ఇప్పుడు ఎక్కడికక్కడ ఎక్కడైనా సరే కుళ్ళి కుసిద్ధాలతో చాలా నిండిపోయింది. డ్రైనేజీలు ఎలా నిండిపోతాయి, మన మనసులు కూడా అలా నిండిపోయింది. ఆడోళ్ళు అవని మగోళ్ళు అవని ఈ టిక్ టాక్లో ఎవరికి కూడా రాంగ్గా రాంగ్ మెసేజ్లు అసలు పెట్టొద్దు. మీకు నచ్చితే ఏనండి, లేకపోతే పైకి గెంటేయండి, అంతే తప్ప కానీ పది మంది నాళ్ళలో ఉండొద్దు. ఏ పంటి విషయం ఎలా ఉంటుందో, ఏ కంటి స్వార్థం ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలీదు. పచ్చని చెట్టు అయినా సరే బగ్గున మండిపోద్ది. అర్థమవుతుందా? పది మంది నాళ్ళలో ఉండొద్దు. మన జీవితాలు పొట్ట పట్టుకుని వచ్చాము ఇక్కడికి. అర్థమవుతుందా? మన పది పది రోజులు బ్రతకాలంటే ఒకళ్ళ మేలే కోరుకోండి కానీ ఒకళ్ళని స్వార్థంగా చూడొద్దు. అందరి నాళ్ళలో ఉండొద్దు. మీకు చాలాసార్లు హెచ్చరిక ఇచ్చాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను.